ఇలా అనేకముల కేవలం భోజనం చేయడానికి అయిన కాడికి ఆ ముక్కు కింద గోతిలో ఎంతంత ముద్దలు కలిపి లోపలికి తొయ్యడం అనేటువంటిది సరైంది కాదు. అది యజ్ఞం. ఏ విధంగా భుజించాలి, ఎలా తింటున్నాం? ఒళ్ళో కంచం పెట్టుకుని టీవీ సీరియల్స్ చూస్తూ తినేవాళ్ళు కూడా ఉన్నారు లోకంలో. ఇక్కడ అటువంటి వాళ్ళు ఎవరూ లేకపోవచ్చు, అవునా కాదా అండి? ఒకవేళ మరి మాకెందుకయ్యా చెప్పడం అంటే మీరు ఎక్కడైనా చూస్తే వాళ్ళకి చెబుతారు కదా అని నా ఆశ. అది యజ్ఞము. ఎక్కడ పడితే అక్కడ, ఎలా పడితే అలా ఉండి యజ్ఞం చేసే అవకాశం లేదు. ఊరికే అన్నం తినటం కాదు, ఆ విధంగా మనం చేయాలి. ఆ ప్రాణాహుతులు తీసుకునేటప్పుడు వాళ్ళు అక్కడ కూర్చుని ఉంటారు. ఆ ముగ్గురు వీడు ఎలా తీసుకుంటున్నాడో చూచి సక్రమంగా కనుక తీసుకున్నట్లయితే అప్పుడు వాళ్ళు ఆనందపడతారు. అర్థమైందా అండి? ఆనందపడి ఆశీర్వదించి పెడతారు ఆ పితృదేవతలు. ఏ రోజు ఆ రోజు ఆశీర్వచనం వాళ్ళది పొందితే ఆ కుటుంబం మొత్తం కూడా దివ్యమైనటువంటి స్థితిని పొందుతుంది. ఇప్పటి ముప్పటిగా పైస లేనివాడు కూడా పరమానందముగా బ్రతుకగలడు. పైస లేనివాడు కూడా విధిని అనుసరించి చేసినట్లయితే, విహిత ధర్మాన్ని అనుసరించినట్లయితే అని పెద్దలు చెప్పినారు. ఆ విధంగా ఆచరిస్తూ ఎన్నో కర్మలు చేస్తూ అనేకమైనటువంటి పుణ్యతీర్థములు పెడుతున్నాడు. పూర్వాన్నే దైవికం కర్మ, ఉదయం పూట దైవదత్తమైనటువంటి కర్మలు. ఈ ఉన్నటువంటి కబళములు కూడా ఏం చేయాలి? మాధవ కబళము, దాన్ని ఎవరికి ఇవ్వాలి? ఎక్కడ పడితే అక్కడ పారవేయడం కాదంటండి. ఆ మాధవ కబళం జాగ్రత్తగా ఓ గిన్నెలో దాచి వచ్చిన బిచ్చగాడికి ఇవ్వాలి. వాడు కూడా అడుగుతాడు. పూర్వం అడిగేవాళ్ళు, అమ్మ మాధవ కబళం తల్లే.